Okay, so yes, and now the brand himself Dil Raju గారు మాటలు వినేద్దాం ఇప్పుడు.
యా, అందరికి నమస్కారం. సాధ్యమైనంత మటుకు లాస్ట్లో ఉందామంటే నన్ను మళ్ళీ మధ్యలోకి తెస్తున్నారు. ట్రైలర్ ఎలా ఉంది మీకు? డిఫరెంట్ ఇరుకా. సో బేసిక్గా అందరూ love me గురించి చెప్పేశారు. జస్ట్ నేను టూ వర్డ్స్ చెప్పి కన్క్లూడ్ చేస్తాను. ఇందాక ఆశిష్ చెప్పినట్టు అరుణ్ అండ్ నాగా వాళ్ళిద్దరూ is a main. ఇప్పటికీ పది మంది డైరెక్టర్లు ఇంట్రడ్యూస్ చేసాం. ఫస్ట్ టైం నాగా అన్నట్టు ప్రొడ్యూసర్ని కూడా ఇంట్రడ్యూస్ చేస్తున్నాం మా బ్యానర్ ద్వారా. ఆ, వాళ్ళు ఒక మంచి స్క్రిప్ట్తో వచ్చారు. సో ఈ బ్యానర్లో చేయడానికి మెయిన్గా అరుణ్, నాగా done is a good job. అంటే ఎంత జాబ్ అంటే ఇందాక ఆశిష్ చెప్తున్నట్టు రాత్రి టెన్ థర్టీ వరకు కూడా ఒక్కొక్క షాట్ ఏంటి, ఒక్కొక్క డైలాగ్ ఏంటి, మీ అందరిని ఇరవై ఐదు రోజు ట్వంటీ ఫిఫ్త్ రోజు మీకు సినిమా ఎట్టి పర్సెంట్ నచ్చాలంటే ఏమేమి చెయ్యాలి అని వాళ్ళన్ని ఎఫర్ట్స్ పెట్టి చేస్తున్నారు. వాళ్ళ హార్డ్ వర్క్, ఇప్పుడు మీరు చూసిన ట్రైలర్, ఇప్పటివరకు రిలీజ్ అయిన పాటలు, ఇవన్నీ కలిపే love me ఒక న్యూ ఏజ్ ఫిలిం, కొత్తగా ఫీల్ అవుతారు, నో డౌట్. సో మీకు నచ్చడమే ఇంకా ఇంపార్టెంట్. ఎంత ఎవరు ఏం చేసినా మార్నింగ్ షో పడ్డప్పుడు మీ ప్రేక్షకులకు నచ్చేదే cinema super hit. So we are expecting May twenty fifth ఈ సినిమా మీకు బాగా నచ్చి పెద్ద సక్సెస్ అవుతుందని ఓ హోప్తోనున్నాము. బట్ ట్వంటీ ఫిఫ్త్ వరకు రిజల్ట్స్ కోసం వెయిట్ చేయాల్సిందే. రాజకీయ నాయకులు జూన్ ఫోర్త్ వరకు చేయాలి, ఈ టీం అందరూ మే ట్వంటీ ఫిఫ్త్ వరకు వెయిట్ చేయాలి. So thank you boys and girls and media అందరికీ thank you very much. And all top technicians Keeravani గారు, పీసీ గారు, అవినాష్ అండ్ ఎడిటర్ సంతోష్, అందరికీ thank you very much. And whole team Ashish and Simran Chowdary and Ravi Virupaksha అనగా నడిచేస్తున్నారు రవి. సో అలా అండ్ ఆశీష్ అండ్ బేబీ, బేబీని ఎలా మర్చిపోతాం. సో అందరూ అంటే ఇదే చూస్తున్నారు కదా, all young batch, young team, ఒక కొత్త సినిమాతో ఒక కొత్త ఎక్స్పీరియన్స్ మీకు ఇవ్వటానికి మే ట్వంటీ ఫిఫ్త్ వస్తున్నారు. డెఫినెట్గా మీ అందరికి నచ్చుతుంది. Thank you.
Thank you, thank you so much Dil Raju గారు. మరి ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా క్యూ అండ్ ఏ ఇంటరాక్షన్.
Audio Jungle.